ఒక యాక్టర్ వచ్చేమో మీరు లంచ్ తర్వాత, డిన్నర్ తర్వాత, బ్రేక్ఫాస్ట్ తర్వాత సినిమాలకు పోతారు, మీకు పాప్కార్న్ ఎందుకు అంటాడు. అతను వచ్చేమో ఆడియన్స్ ఈ పైరసీ సినిమాలు ఎంకరేజ్ చేయడం వల్ల మాకు వందల కోట్లు లాస్ అయింది అంటాడు. ఆడియన్స్ని ఇంత చిన్న చూపు చూడడానికి కారణం ఎవరు అనుకుంటున్నారు? సినిమా వాళ్ళ, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళ, ఎవరు అనుకుంటారు? ప్రొడ్యూసర్సా? ఎవరు కాదు. ఆడియన్స్కి ఇంత చిన్న చూపు రావడానికి మేజర్ రీజన్ ఆడియన్సే. ఆడియన్స్ ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమాని నెత్తిలో పెట్టుకొని 500 రేట్ పెట్టినా, 1000 రూపాయలు రేట్ పెట్టినా, 1500 రేట్ పెట్టినా కూడా కొనుక్కొని వెళ్ళి సినిమా చూస్తున్నారు. ఇండస్ట్రీ వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ అవుతుంది. ఎంత చెప్తే అంత తీసుకుంటారు వాళ్ళు అన్న ఒక భావన అనేది వాళ్ళకి వస్తుంది కాబట్టి వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా అమ్ముతున్నారు. యూత్ అనేది the most powerful weapon for the country. So వాళ్ళు ఏదైనా అనుకుంటే కంట్రీని ఎక్కడికో తీసుకుపోవచ్చు. సినిమా స్టార్స్ వెనకాల లేకపోతే అదర్ సెలబ్రిటీస్, క్రికెటర్స్ వెనకాల పడి మా దేవుళ్ళు వీళ్ళు అని చెప్పేసి మామూలు మనుషుల్ని ఎందుకు దేవుళ్ళు అని చేస్తున్నారు? ప్రొడ్యూసర్స్ కానీ లేకపోతే డైరెక్టర్స్ కానీ వాళ్ళు ఇష్టమున్న రేట్లకు సినిమా టికెట్స్ అనేది అమ్ముతున్నారు. అవి మనం కొనుక్కున్న సినిమాలను చూస్తున్నాం. ఈ సినిమా వర్త్ ఇంతనే, ఇంతనే మనం టికెట్ పెట్టాలి, 200కి ఎక్కువ ఉంటే నేను సినిమా చూడను అని కనుక మనం అందరం యునైటీగా ఉంటే వాళ్ళు కూడా 200 పెడతారు కదా, సినిమాకి ఎవరు రావట్లేదు అని. మ్యాట్నీ షో అని చెప్పి, బెనిఫిట్ షో అని చెప్పి షోలకి వెళ్తాం. మనం పొద్దున 3 గంటలకు లేచి సినిమాకి పోతాం. మన లైఫ్ కంటే కూడా, మన పేరెంట్స్ లైఫ్ కంటే కూడా సినిమా స్టార్స్ లైఫ్ అనేది మనకి ఎక్కువ అయిపోయింది. వాళ్ళని సక్సెస్ చేయడం అనేది ఎక్కువైపోయింది. ఈ ట్రెండ్ అనేది బాగా నడుస్తుంది. పక్క ఇండస్ట్రీ తోటి కంపేర్ చేయడం, వాళ్ళు ఎంత కలెక్షన్స్ వచ్చినాయో దానికంటే మన హీరోకి ఎక్కువ కలెక్షన్స్ రావాలనుకోవడం, హీరోకి ఎక్కువ కలెక్షన్స్ వచ్చినాయి, ప్రొడ్యూసర్కి ఎక్కువ డబ్బులు వచ్చినాయి, మనకేమైనా ఇస్తాడా? సరే హీరో రికార్డ్ బ్రేక్ చేసిండు, మనకేమైనా ఇస్తాడా? ఆపదలో ఉన్నామంటే హీరో మనకు ఒక పూట అన్నం పెడతాడా? సెలబ్రిటీస్ని సెలబ్రిటీస్ లాగా చూడడం స్టార్ట్ చేయండి. సెలబ్రిటీస్ని దేవుళ్ళలాగా చూడడం మానేయండి. ఫస్ట్ ఓవర్గా మనం ట్రీట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మంచి లావిష్ లైఫ్, హ్యాపీ లైఫ్ని ఫీల్ అవుతారు. బట్ ఒక 1500 1000 రూపాయలు టికెట్ పెట్టి కొనాలంటే ఎంత కష్టపడాలి? ఒక కూలీ పనికి పోతా ఉంటారు, లేకపోతే వాళ్ళ మమ్మీ ఒక కూలీ పనికి పోతా ఉంటుంది. అట్లాంటి పేరెంట్స్ నుంచి వచ్చిన వాళ్ళు స్టూడెంట్స్, వాళ్ళు కెరీర్ని, లైఫ్ని, గోల్స్ని, ఫ్యామిలీని అన్నింటినీ పక్కన పెట్టి సినిమా రిలీజ్ అవుతుందంటే దాన్ని ఒక ఫెస్టివల్ లాగా చేస్తున్నారు. హీరో బర్త్డే అంటే దాన్ని ఒక ఫెస్టివల్ లాగా చేస్తున్నారు. సినిమా వల్ల అనేది రియల్ ప్రాబ్లం కాదు అసలు. రావాల్సిన డబ్బుల కన్నా ఈ పైరసీ వల్ల వాళ్ళ ప్రాఫిట్స్ అనేది తగ్గుతున్నాయి కాబట్టి వాళ్ళు అంత ఫైట్ చేస్తున్నారు. కొంతమంది farmers కాటన్ మద్దతు ధర వస్తలేదని చెప్పేసి రోడ్ల మీద వచ్చి రాస్తా రోకా చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. పడ్డ వర్షాలకి పంటలు తడిసిపోయి, ధాన్యం తడిసిపోయి కొనేవాళ్ళు లేక రైతులు సూసైడ్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా గవర్నమెంట్కి పెద్ద ప్రాబ్లమ్స్ లాగా కనిపించట్లేదు. మూవీ ఇండస్ట్రీ వాళ్ళు లాసెస్ పొందుతున్నారని చెప్పంగానే పెద్ద పెద్ద గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని వాసం ఏదో పెద్ద చేస్తున్నారు. ఎందుకు అంత అవసరం ఏముంది? ప్రజాస్వామ్యం అనేది రైతుల కోసం లేకపోతే ప్రజల కోసం వర్క్ చేస్తుందా, లేకపోతే ఓన్లీ సినిమా సెలబ్రిటీస్ కోసం, పొలిటీషియన్స్ కోసం, పొజిషన్లో ఉన్న రిచ్ పీపుల్ కోసం పనిచేస్తుందా? సినిమా చూడకపోయినా బతకగలుగుతాం, కానీ ఫుడ్ తినకపోతే బతకలేం కదా. యాక్చువల్ ఫుడ్ ప్రొడ్యూస్ చేసే farmers కదా ఈ రెస్పెక్ట్ అనేది డిజర్వ్ అయిన పీపుల్స్ అంటే. సినిమా వాళ్ళు ఏమన్నా పైనుంచి దిగొచ్చి మన అమ్మ నాన్న ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళు ఏమన్నా మన మెడికల్ బిల్లులు కడతారా? నిజంగా చెప్పాలి, పచ్చిగా మాట్లాడాలంటే అసలు మనం ఒకరం ఎగ్జిస్ట్ ఉన్నామన్న విషయం కూడా మన హీరోకి తెలియదు. హీరో వార్స్ పెట్టుకొని ఎవరైతే కొట్లాడుకొని చనిపోతారో, చనిపోవడం వల్ల నీ హీరోకి పోయేది ఏం లేదు. నీ హీరోకి ఇంకా 100 మంది, 1,00,000 మంది ఫ్యాన్స్ ఉంటారు. కానీ నీకు పోయేది ఎవరికి? నీ ఫ్యామిలీకి, నీ పేరెంట్స్కి. వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తారు కదా. ఈ హీరో కంటే నీకు మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యామిలీ వీళ్ళు కదా. 3 గంటల సినిమాకి 1000, 1500 పెట్టి కొంటున్నాం మనం. 6 నెలలు కష్టపడి పండించిన రైతు పంటకి గిట్టుబాటు ధర రాకుండా సూసైడ్ చేసుకుంటున్నారు. ఎక్కడికి వెళ్తుంది మన ప్రియారిటీ? సినిమా అనేది హైయెస్ట్ ఇన్ఫ్లుయెన్స్ ప్లాట్ఫామ్ అది. కొన్ని కొన్ని సినిమాలు చూసి కాలేజ్లలో గ్రూప్స్గా డివైడ్ అయ్యి కొట్లాడుకున్న ఒక పర్సన్ ఒక సినిమాని రిలీజ్ చేస్తున్నారంటే వాళ్ళు ఎంత కాన్షియస్లో రిలీజ్ చేయాలి, అది ఎంతమంది యూత్ని ఎఫెక్ట్ చేస్తుంది అనుకోవాలి. వల్గారిటీని ఎక్స్పోజ్ చేస్తూ, డ్రగ్స్ని ప్రమోట్ చేస్తూ, సిగరెట్స్ని ఇట్లాంటి స్మోకింగ్ని ప్రమోట్ చేస్తూ హీరోలు సినిమాలు తీస్తారు. ఫస్ట్ రీసెంట్ సర్వే ప్రకారం 40% యూత్ స్మోకింగ్ అలవాటు చేసుకుంది because of movies. So ఆ మూవీస్లో హీరో అట్లా చేసిండు కాబట్టి మేము కూడా ట్రై చేయాలని చాలా మంది స్మోకింగ్ అలవాటు చేసుకున్నారు. మినిమం కన్సర్న్ అన్న హీరోలకి అట్లీస్ట్ యూత్ ఖరాబ్ అవుతున్నారు, సో వీళ్ళ కోసం మనం ఇది ప్రమోట్ చేయొద్దు, ఇది మనం తీసేయాలి, ఇది పెట్టకూడదని మనం వాళ్ళ గురించి అంత ఆలోచిస్తున్నాం, వాళ్ళ గురించి బ్యానర్లు కడుతున్నాం, ఫ్లెక్సీలు కడుతున్నాం, ఇన్స్టాగ్రామ్లలో ఫ్యాన్ వార్స్ చేస్తున్నాం. వాళ్ళు మన గురించి ఎక్కడ ఆలోచిస్తున్నారు? మన గురించి ఆలోచించి రేట్స్ తగ్గించిరా? లేకపోతే హై షుగర్ కంటెంట్ ప్రొడక్ట్స్ కానీ అడల్టరేటెడ్ ప్రొడక్ట్స్ కానీ ప్రమోషన్స్ చేయడం ఆపేశారా? గుట్కాలు, కైనీలు, సిగరెట్లు ఇవన్నీ ప్రమోట్ చేయడం ఏమన్నా ఆపేశారా? చాలా మంది యూత్ అనేది దానికి అడిక్ట్ అయిపోతున్నారు, వాళ్ళకి తెలియకుండానే అడిక్ట్ అయిపోతున్నారు. సో దానివల్ల చాలా మంది ఫ్యామిలీస్ అనేది రోడ్ల మీదకి వస్తున్నారు. టీఎఫ్ఐ బానిస అంటుంటారు చాలా మంది, నేను చూస్తున్నాను ఇప్పుడు సోషల్ మీడియాలో. టీఎఫ్ఐ బానిస తర్వాత పక్కన పెడితే నీ పేరెంట్స్ అక్కడ వేరే వాడి కింద బానిసగా వర్క్ చేస్తున్నారు. నువ్వు వాడి బానిస, వాళ్ళు వాళ్ళ బానిస అయ్యి ఇంత జీవితం అంతా బానిసలుగా ఉంటే నువ్వెప్పుడు కింగ్ అవుతావు, నువ్వెప్పుడు సాధిస్తావు, నీ పేరెంట్స్కి ఎప్పుడు హ్యాపీగా చూసుకుంటావు అని వచ్చి ఒక ఆడియో లాంచ్ లేకపోతే సక్సెస్ మీట్లో వచ్చి చెప్తాడు, హీరో మీరు అభిమానులందరూ నా గుండెల్లో ఉంటారు, అభిమానుల గుండెల్లో నేను చోటు సంపాదించుకున్న అభిమానులు లేకపోతే నేను లేనంటాడు. ఏ అభిమానిని వాళ్ళు ఆదుకున్నారు? ఏ అభిమానికి ప్రాబ్లం వస్తే వాళ్ళు సపోర్ట్ చేశారు? అట్లీస్ట్ మీకు టికెట్లు రేట్లు కూడా తగ్గించట్లేదు. మీరు వాళ్ళని ఎట్లా మీరు స్పెషల్ హీరోస్ అనుకుంటారు? ఎవరు సొసైటీ గురించి ఆలోచిస్తున్నారు? ఎవరికి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది? సినిమాల హీరోల వెనుక కాదు, సెలబ్రిటీస్ వెనుక కాదు, మనం పోవాల్సింది మన లైఫ్ వెనుక, మన గోల్స్ వెనుక, మన పేరెంట్స్ యొక్క కష్టాన్ని తగ్గించాలని ఆలోచించాలి. డాడీ దగ్గర నుంచి ఏడ్చి నువ్వు బాధ పెట్టి లేకపోతే 500 తీసుకొని పోయి నువ్వు టికెట్ కొనుక్కొని చూస్తే నీకు హీరోకి బెనిఫిట్, నీకేం బెనిఫిట్ దాంట్లో, నీ పేరెంట్స్కి ఏం బెనిఫిట్? ఎంటర్టైన్మెంట్ని ఎంటర్టైన్మెంట్ లాగా చూడండి, సినిమాని సినిమా లాగా చూడండి. Life is more important than any cinema. Respect అనేది రియల్గా ట్రూగా డిజర్వ్ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారంటే వాళ్ళు farmers, ఆర్మీ జవాన్స్. సో వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. ఈ సినిమా హీరోలకి వీళ్ళ వెనకాల పడి మీ లైఫ్ని నాశనం చేసుకోకండి. మనం ఎప్పుడైతే యూనిటీగా ఉండి సినిమా చూడడం మానేస్తామో, టికెట్ రేట్ ఇంత పెడితేనే మేము చూస్తామని, అప్పుడే వాళ్ళు దిగి వస్తారు. ఇప్పుడు 1000 రూపాయలు టికెట్ పెడితే కొంటారు, 1500 కూడా పెడతారు వాళ్ళు. నెక్స్ట్ కొంటారు, అయినా కూడా కొంటారు. రోజు మాకు పైసలు తక్కువ వచ్చినాయి అని చెప్పేసి ఇట్లా ఫైట్ చేసే వాళ్ళు ఈ లొల్లిబెట్టే ప్రొడ్యూసర్లు అందరూ. ఏ ప్రొడ్యూసర్ జనాల గురించి ఆలోచించిండు? వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు డబ్బులు సంపాదించాలన్న లాభాపేక్షతో ఉన్నారు తప్ప ఎవరు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గురించి ఆలోచించి ఈ రోజు టికెట్ రేట్స్ని తగ్గించారు? నేను చెప్పిన దీన్ని కూడా ఎట్లా డిఫెండ్ చేస్తారంటే, సినిమాలు చూసి ఇట్లా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారంటే, మనకంటే పెద్ద పెద్ద క్రైమ్ సినిమాలు తీసే దగ్గర, మనకంటే ఇంకా వరస్ట్ సినిమాలు తీసే కంట్రీస్లలో ఎక్కడ కూడా ఇట్లా జరగట్లేదు కదా, అక్కడ తక్కువ ఉంది కదా, ఇక్కడ ఇట్లా ఎందుకు జరుగుతుందంటే అక్కడ ఉన్నంత మెచ్యూరిటీ ఇక్కడ మన వాళ్ళకి లేదు కదా. అంటే అక్కడ ఎవరు కూడా సెలబ్రిటీస్ని ఇంతలాగా చూడరు, ఎక్కడ ఎవరు కూడా సినిమాని సినిమాలాగా చూస్తారు. బట్ మనం అట్లా చూడట్లేదు కదా. స్టేజ్ల మీద సినిమాలలో హీరోలు చేసే డైలాగులకి, స్టేజ్ల మీద ఇచ్చే డైలాగులకి మనం బ్రెయిన్ వాష్ అయిపోతున్నాం. నేను ఒక అతను వచ్చి మీకోసం నేను టికెట్ రేట్లు పెంచిపిచ్చా అంటే కూడా జనాలు అరుస్తున్నారు. నాకు అర్థం కాలేదు, ఇదేం క్రేజ్, ఇదేం పిచ్చి, కామన్ సెన్స్ లేకుండా ఎట్లా తయారవుతున్నారు జనాలు? వాళ్ళు టికెట్ రేట్లు మన కోసం ఎట్లా పెంచుతారు? మన కోసం పెంచితే మనకేం లాభం దాంట్లో? మన డబ్బులు ఇంకెక్కువ పోతున్నాయి కదా.